హే గైస్, మన Bhimavaram లో మావుళ్లమ్మ జాతర ఎంత ఫేమస్ మీలో చాలా మందికి తెలిసే ఉంటది. చాలా బాగా అయితే చేస్తారనమాట మావుళ్లమ్మ జాతర అయితే Bhimavaram లో. మార్నింగ్ Bhimavaram వచ్చినప్పుడు అయితే చూసాను అనమాట. ఎవ్రీ ఇయర్ లాగా ఈ ఇయర్ కూడా అయితే చాలా బాగా అయితే పెట్టారు మొత్తం. ఈ జాతరలో లైటింగ్ అవి నైట్ అయితే ఉంటాయి అనమాట, మీకు ఆల్రెడీ తెలిసిందే. సో నైట్ కూడా అయితే వచ్చి చూపిస్తాను, అదైతే నెక్స్ట్ వీడియోలో అయితే చూపిస్తాం మావా మీకు. అండ్ ఇదే కాదు, దీంతో పాటు మన Bhimavaram లో పెట్టి ఎగ్జిబిషన్ కూడా అయితే చూపిస్తాను నెక్స్ట్ వీడియోలో అయితే. అంతవరకు మీరు చేయాల్సింది వచ్చేసి మన వీడియోస్ అన్ని మిస్ అవ్వకుండా ఉండడానికి మన ఛానల్ అయితే subscribe అయితే చేసుకుని పెట్టుకోండి. సో ఇంకా Bhimavaram నుంచి ఇంటికి వెళ్ళేటప్పుడు ఈ జ్యూస్ షాప్ దగ్గరికి అయితే వచ్చా. ఈ షాప్ నేమ్ వచ్చేసి juice paradise bakery and ice creams అంట. సో ఇది ఎక్కడో కాదు, మా ఊరి హై స్కూల్ దగ్గర అయితే ఉంటది. సో ఇక్కడ వచ్చేసి చాలా రకాల జ్యూసెస్ అండ్ ఐస్ క్రీమ్స్, అలాగే చాలా రకాల స్నాక్ ఐటమ్స్ కూడా అయితే ఉంటాయి మామ. ఇక్కడ లోపల అంబియన్స్ గానీ సీటింగ్ గానీ అంత పీస్ఫుల్ గా చాలా బాగుంటది. ఇంకా మనమైతే ఒక 2 బనానా జ్యూస్ అయితే ఆర్డర్ చెప్పాం. ఒక్కొక్కటి కాస్ట్ వచ్చి 40 రూపీస్. ఇంకా మాట్లాడిన మనం ఆర్డర్ చేసిన జ్యూస్ అయితే తీసుకొచ్చేసారు మామ. సో ఇదైతే టేస్ట్ చేసి ఎలా ఉందనేది మీకు అయితే చెప్తా. ఈ లోపు మీరైతే వీడియోకి ఒక లైక్ అయితే వేసుకోండి మామ. ఈ జ్యూస్ అయితే చూడడానికి చాలా నీట్ అండ్ క్లీన్ గా అయితే కనిపిస్తుంది. సో ఇప్పుడైతే దీన్ని అయితే టేస్ట్ చేద్దాం. సో గైస్, జ్యూస్ అయితే చాలా బాగుంది టేస్ట్. 40 రూపీస్ కి ఈ జ్యూస్ అయితే వర్త్ అని నాకైతే అనిపించింది. సో మీరు కూడా ఎప్పుడైనా ఇటువైపు వస్తే ట్రై చేసి చూడండి. ఇంకా మా ఊర్లోకి ఎంటర్ అయిన తర్వాత ఈ బజ్జీల షాప్ దగ్గర అయితే ఆగం, బజ్జీలు అయితే తిందామని చెప్పి వీళ్ళైతే కొత్తగా స్టార్ట్ చేశారు అనమాట ఈ బిజినెస్ వచ్చేసి మా ఊర్లో. సో ఇప్పుడైతే ట్రై చేద్దాం ఇక్కడ టేస్ట్ ఎలా ఉందనేది. ఇక్కడ వచ్చేసి చల్ల పునుగులు అలాగే మిరపకాయ బజ్జీలు కూడా అయితే ఉన్నాయి. ఈ రెండు ఐటమ్స్ అయితే అమ్ముతున్నారు ప్రజెంట్ అయితే. సో మనమైతే ఒక 4 కట్ చేసిన మిరపకాయ బజ్జీలు అయితే చెప్పాం. ఒక్కొక్క బజ్జీ కాస్ట్ వచ్చి 7 రూపీస్ అంట. కట్ చేసి ఆనియన్స్ అయితే పెట్టి లెమన్ అయితే పిండిస్తారు.
పెద్ద చిందా.
సో మనం ఆర్డర్ చెప్పిన బజ్జీలు అయితే మనకైతే ఇచ్చేసారు. టేస్ట్ అయితే పర్లేదు, బాగుంది. సో నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. అంతవరకు ఛానల్ అయితే subscribe అయితే చేసుకోండి.